హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking channel వచ్చి వంట వచ్చి ఫ్రెష్ ఏ వంట వచ్చి స్పెషల్ వచ్చి స్పెషల్ ఫ్రెండ్స్ ఏంటంటే ఈరోజు టమాటా రసం ఫ్రెండ్స్. టమాటా రసం ఎలా చేయాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి ఫ్రెండ్స్. టమాటాలు ఫ్రెండ్స్, టమాటాలు వచ్చేసి పెద్ద సైజు మూడు తీసుకున్నా ఫ్రెండ్స్. టమాటాలు చాలా ముఖ్యం, టమాటా రసం కాబట్టి టమాటాలు ముఖ్యం. పచ్చిమిరకాయలు వచ్చేసి నాలుగు తీసుకున్నా ఫ్రెండ్స్. ఇగో ఈ చింతపండు మాత్రం ఒక చిన్న సైజు చింతపండు, చిన్న ఎల్లిపాయ, పసుపు మన తగినంత పసుపు, కొంచెం రవంత కారం, ఒక స్పూన్ కారం, కొంచెం మిరియాలు, ఎండుమిర్చి, కొత్తిమీర, తగినంత ఉప్పు ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేయాలో ఏందో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ టమాటాలు శుభ్రంగా కడుక్కున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు మనం మూడు తీసుకున్నాక ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా బాగా కట్ చేసుకొని ఒక డబరాలో కానీ ఒక నేను మాత్రం ఒక తెప్పాలో వేసా ఫ్రెండ్స్. మీకు ఏది ఏది ఉంటే అది వేసుకోండి. నేను మాత్రం ఒక తెప్పాలు వేసా. ఇది చిన్న సైజు అంత చింతపండు, శుభ్రంగా ఎత్తులు లేవు ఏమి లేవు, ఫ్రెష్గా ఉంది. చింతపండు వేసి ఒక చెమ్ము నీళ్ళు ఫ్రెండ్స్, ఒక చెమ్ము నీళ్ళు పోసి బాగా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు పొయ్యి మీద పెడతా, మనం ఉడకబెట్టుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే పొయ్యి మీద పెట్టే గ్యాస్ కొట్టుకొని ఇవి ఒక రెండు నిమిషాల పాటు ఫ్రెండ్స్, రెండు నిమిషాల పాటు ఇవి ఉడకబెట్టుకున్నాం మనం. రెండు నిమిషాల పాటు ఉడకబెట్టుకున్నాం అండి. ఇప్పుడు గే గే డబరా పెట్టుకున్నాను నేను. డబరా మీద డబరా పెట్టుకొని గ్యాస్ కొట్టుకున్నాను. అరగంట వా నూనె పోసుకోవాలి. ఇది అరగంట వా నూనె, అరగంట నూనె పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిరకాయలు వేసుకోవాలి. ఇందాక ఎండుమిరకాయలు చూపించాక మనం ఒక నాలుగు ఎండుమిరకాయలు తాలింపుకి, నూనె కాగుతుందిగా, తాలింపుకి నాలుగు ఎండుమిరకాయలు తుంచి ఇలా వేసుకోవాలి మనం. జాగ్రత్తగా ఉండాలి ఎండుమిరకాయలు వేసేటప్పుడు, కొంచెం చిట్టపటలు అంటుంటాయి, కొంచెం దూరంగా ఉండి వేసుకోండి. అలవాటైన వాళ్ళైతే లేదు, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే జాగ్రత్తగా ఉండండి. అంటే ఎండుమిరకాయలు ఒక నాలుగు ఎండుమిరకాయలు వేసుకున్నాం కదా. ఇప్పుడు పోపు దినుసులు, పోపు దినుసులు ఒక స్పూను, ఇదిగో ఈ స్పూన్తో స్పూను పోపు దినుసులు, పోపు దినుసులు ఒక స్పూను, కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు, కొంచెం కరివేపాకు పట్టేస్తున్నా. ఇప్పుడు తాలింపు అయిపోయింది కదా. ఇందాక మనం టమాటాలు ఇవన్నీ ఉడకబెట్టుకున్నాం కదా, ఇది బాగా పిసుక్కోవాలి. ఇవి ఇవి టమాటాలు చింతపండు వేసాం కదా, బాగా ఉడికాయి కదా ఇవి. ఇక చూడండి ఉడికాయి కదా, బాగా ఇట్లా పిసుక్కోవాలి. మిక్సీకి మిక్సీకి వేయకూడదు ఫ్రెండ్స్, ఇట్లాగే బాగా పిసుక్కోవాలి. చేయబట్టి పిసుక్కోవాలి ఇలా బాగా బాగా పిసుక్కొని ఇవి వడపోసుకోవాలి. వడపోసుకోవాలి. ఆ రసం అనేది తాలింపులో పోసుకోవాలి.
ఇవ్వండి, ఇట్లా తాలింపు వేసుకోవాలి. అమ్మాయి కట్టే అమ్మాయి. చూడండి, ఇప్పుడు రసం మనం ఇట్లా వేసుకున్నాంగా, టమాటాలంతా పిసుక్కొని ఇలా రసం వేసుకోవాలి. రసం వేసుకున్నాక దానికి తగినంత పసుపు, తగినంత కారం కారం ఉప్పు, తగినంత ఉప్పు ఉప్పు ఇవి బాగా మరగనియాలి, బాగా మరగనివ్వాలి, మరగనిద్దాం. చూడండి, ఇట్లా బాగా తెరలాలి. ఇట్లా బాగా తెరిగితే రసం కాగినట్టు. చూడండి రసం ఎంత చాలా బాగున్నాయి, రసం చాలా బాగున్నాయి, రసం సూపర్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకుందాం, కొంచెం జీలకర్ర, జీలకర్ర బాగా అరుగుదల ఫ్రెండ్స్, కొంచెం జీలకర్ర. ఇప్పుడు మనం ఇందాక చిన్నెల్లి ఇందాక చిన్నెల్లిపాయలు, మిరియాలు, ఈ ఉప్పేసి కొంచెం మిక్సీ పట్టుకున్నాంగా, అది ఆ పొడి కూడా వేసేద్దాం మనం. ఇప్పుడు ఆ పొడి కూడా వేసేద్దాం. కచ్చా పచ్చ పెట్టుకోవాలి, మెత్తగా పట్టుకోకూడదు, కచ్చా పచ్చగా. ఇదిగో ఈ పొడి కూడా ఇట్లా ఈ పొడి కూడా వేసేద్దాం చక్కగా. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి. రసం మాత్రం టమాటా రసం మాత్రం ఇలాగే చేసుకోండి, సూపర్ ఉంటుంది. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా శుభ్రంగా వేసేసుకొని నీట్గా ఇప్పుడు దీన్ని మనం కలబెట్టుకున్నాం. చూడండి ఎంత బాగుందో చూడండి, కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్, చాలా కమ్మట స్మెల్, చాలా మంచి స్మెల్ వస్తుంది. చూడండి చాలా బాగుంది రసం మాత్రం. చూడండి రసం మాత్రం చాలా బాగుంది. ఇలా పెట్టుకోండి, రసం చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు కొత్తి కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి చక్కగా. నాకు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో రసం, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా రసం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు రసం కూడా చక్కగా రెడీ అయిపోయింది, వేడి వేడి రసం. చూడండి, ఇది గలాసులో పోసుకొని తాగినా మోషన్స్ అవ్వని వాళ్ళకి గలాసులో పోసుకొని చక్కగా తాగినా కూడా మోషన్ తెల్లారి లోపల సూపర్ అయింది ఫ్రెండ్స్. మన కంటామే బాలింతలు వాళ్ళు కూడా ఫ్రెండ్స్, వాళ్ళకి చాలా మంచిది ఇది, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
జ్వరం వచ్చినా కొంచెం హెల్త్ బాగాలేకపోయినా ఏదైనా ఈ రసాన్ని చేసుకొని తాగితే సూపర్ ఉంటుంది. ఉత్త రసమే తాగబుద్ది ఫ్రెండ్స్, ఉత్త రసమే తాగబుద్ది. ఇప్పుడు కట్టేస్తున్నా ఫ్రెండ్స్, ఇది అయిపోయింది, ఇంత అయిపోయింది, కట్టేస్తున్నా. చూడండి చూడండి ఫ్రెండ్స్, రసం బాగా తరలిపోయి కాయ అయిపోయినాయి, రసం తయారు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి, సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం, చేతిలో వేసుకొని టేస్ట్ చూద్దాం. బాగా కాలిపోతున్నాయి ఫ్రెండ్స్, అందుకే చేతిలో ఒక చుక్క వేసుకొని టేస్ట్ చూపిస్తా. మా ఇంట్లో సాయంత్రం పూట అన్నం లేదు ఫ్రెండ్స్, అందుకని చేతితో రసం చేసుకొని తాగుతున్నా. చూడండి అసలు మామూలు కాలట్లేదు ఫ్రెండ్స్, సూపర్ ఫ్రెండ్స్. అసలు చారు అయితే ఎంత బాగున్నాయి. ఇలా టమాటా చారు, టమాటా రసం ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి. మా ఛానల్ చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి ఫ్రెండ్స్, లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోమాకండి ఫ్రెండ్స్.